ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు భుజంగరావు, తిరుపతన్న నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. గతంలో భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లను కొట్టేసింది నాంపల్లి కోర్టు. ఇప్పుడు మరోసారి బెయిల్ పిటిషన్ వేశారు వీరిద్దరూ. భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లపై రేపు విచారణ జరపనుంది నాంపల్లి కోర్టు. ఫోన్ ట్యాపింగ్ కి ఆదేశించింది ఎవరు అనేది డీజీపీ తేల్చాలన్నారు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తోందన్నారు. ట్యాపింగ్ కారణంగా ఇబ్బంది పడ్డ అందరికీ డీజీపీ న్యాయం చేయాలన్నారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. దేశ భద్రతకు సంబంధించిన సమాచారం కూడా ధ్వంసమైందని మండిపడ్డారాయన. ఫోన్ ట్యాపింగ్ పై మొదట ఫిర్యాదు చేసిందే తానని చెప్పారు.
డీజీపీ గారు దీన్ని ఆషామాషి వ్యవహారంగా దయచేసి మీరు తీసుకోవద్దు. ఇది తెల్లబట్టలు వేసుకున్న రాజకీయ రాజకీయ నాయకుల నిబద్ధతకు, కాకి చొక్కా వేసుకున్న పోలీస్ ఆఫీసర్ల నిజాయితీకి పరీక్ష ఇది. ఖచ్చితంగా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ ఆర్డర్ చేసిండ్రో, ఎవరైతే సమాజంలో ఉన్న పెద్ద వ్యక్తుల చరిత్రను మలినం చేసే ప్రయత్నం చేసి బ్లాక్మెయిలింగ్కు, లూటీకి పాల్పడ్డారో వాళ్ళు కాకి చొక్కా వేసుకున్న వాళ్ళైనా, తెల్లబట్టలు వేసుకున్న రాజకీయ నాయకులైనా వాళ్ళందరూ కూడా కటకటాల వెనక ఉండాల్సిందే. దానికి.